ఏపీ దువ్వాడ వాణితో రెండేళ్ల నుంచి రాజకీయ కుటుంబ ఆధిపత్యం పోరు నడుస్తోందని వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ తెలిపారు. రెండేళ్లుగా విడిగానే ఉంటున్నాం. నా ఇంటిపై దాడి చేసిన వాళ్లు నా భార్య, కుమార్తెలే కాదు, పరమ శత్రువులు. ఏ జన్మలో చేసిన పాపమో ఆమెను పెళ్లాడా. ముప్పై ఏళ్లు నరకం చూపించింది. ఇప్పుడే సంతోషంగా ఉంటున్నా. మళ్లీ రౌడీమూకలతో నాపై దాడికి వచ్చింది. ఆమె నుంచి రక్షించాలి అని ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. TekkaliYCP MLC దువ్వాడ శ్రీనివాస్ ఇంట్లో మరోసారి రచ్చ మొదలైంది. తమను ఇంట్లోకి రానివ్వడం లేదని భార్య వాణి, ఇద్దరు కుమార్తెలు ఆరోపించారు. ఆయన మరో మహిళతో ఉంటూ తమను నిర్లక్ష్యం చేస్తున్నారని మండిపడ్డారు. నిన్న రాత్రి గేటును బద్దలు కొట్టి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో ఉద్రిక్తత నెలకొంది. టీడీపీ నేతల ప్రోద్బలంతోనే వారిలా చేస్తున్నారని, తనను చంపేందుకు ప్రయత్నిస్తున్నారని ఎమ్మెల్సీ ఆరోపించారు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్కు తనకు మధ్య ఉన్నది స్నేహ సంబంధమే తప్ప మరేమీ కాదని టెక్కలి వైసీపీ నాయకురాలు డి. మాధురి స్పష్టం చేశారు. తన భర్త మైరన్ ఇంజనీరుగా పనిచేస్తున్నారని, ముగ్గురు చిన్న పిల్లలున్నారని చెప్పారు. శ్రీనివాస్ నాకు friend, guide, care taker, philosopher అని అన్నారు. దువ్వాడ శ్రీనివాస్ తన భార్య వాణి మాధురిని పరిచయం చేసింది. నాకు మాధురికి మధ్య వాణి లేనిపోని అంటగట్టడంతో మాధురి ఆత్మహత్య చేసుకోబోయింది. నా ఫ్యామిలీ వల్ల చనిపోబోయిన ఆమెను నేను దగ్గర అయ్యాను. కలిసి తిరిగాము. నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సపర్యలు చేసింది. ఎన్నికల్లో నా కోసం రెండు కోట్లు ఖర్చు చేసింది.
కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి ఎస్ఐ గారు, పంపించండి ఫస్ట్.
మీ మెల్లో మీ మెల్లో ప్రసక్తి లేదు, మీ మెల్లో ప్రసక్తి లేదు.
ఎవడు ఎవడు వాడి చేస్తాను.
లేదు.
మేము ముందు నుంచి కూడా చాలా మెసేజెస్ చేస్తున్నాం, కాల్స్ చేస్తున్నాం. ఆవిడెవరో ఇల్లీగల్గా ఉంటుంది. ఆమెకి మా డాడీకి మ్యారేజ్ ఏం అవ్వలేదు, అండ్ మా మమ్మీకి మా డాడీకి డివోర్స్ ఏం అవ్వలేదు. అండ్ ఆవిడ వచ్చిన తర్వాత మా డాడీ ఏంటి అంటే, మేము అడిగాం ఎందుకు ఆవిడతో ఏంటి అవసరమా, ఇది కరెక్ట్ కాదు కదా అన్నట్టు మేము మా డాడీని అడిగాం. మా డాడీ అప్పటి నుంచి మమ్మల్ని అవాయిడ్ చేశారనమాట. మా కాల్స్ కానీ మా మెసేజెస్ కానీ ఇవన్నీ లిఫ్ట్ చేయడం మానేశారు. ట్రై చేసాం అలాగే కాల్స్లోని మెసేజెస్లోనే. తర్వాత పలాస ఒకసారి వెళ్ళాం వినాయక చవితి అప్పుడు. అప్పుడు కూడా నార్మల్గా ఇవన్నీ వద్దు అని చెప్పి మా డాడీతో ఉండడానికి మాట్లాడడానికి వెళ్ళాం మేము. వెళ్తే అప్పుడు ఏమైందంటే వాళ్ళ బ్రదరు వాళ్ళ మదరు వచ్చి అంటే ఏవేవో మాటలు అన్నారు. అసలు అవి అయితే నేను బయటకు కూడా చెప్పలేను, అలాంటి మాటలు అన్నారు వాళ్ళే అనేసి. వాళ్ళు ఏం చేశారంటే నేను రాకముందు నుంచే వాళ్ళు వీడియో పట్టుకుని ఉన్నారనమాట. నేను మా డాడీకి మెసేజ్ చేశాను, నేను ఇలా వస్తున్నాము, మమ్మీ లేదు అప్పుడు, మేము వస్తున్నాము ఇలా నేను కలుద్దాం అనుకుంటున్నాము అని అంటే ఏం రిప్లై ఇవ్వలే. అయితే సరే అని చెప్పి మేము లోపలికి వెళ్ళినప్పటికీ వాళ్ళు ఫస్ట్ డోర్స్ తీయలేదు. మా డాడీ వాళ్ళ థర్డ్ బ్రదర్ వాళ్ళు డోర్స్ ఏం తీయలేదు, అన్నీ లాక్ చేసుకుని ఉన్నారు. మేము మా డాడీని కలవడానికి వచ్చాము, ఆయనతో మాట్లాడడానికి వచ్చామంటే మీకు ఆయనతో మాట్లాడే రైట్ లేదు, వెళ్ళిపోండి అన్నారు. ఎందుకు లేదు?
ఎందుకు లేదు? ఇప్పుడు మీ చిన్న అన్న, మీ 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 పిన్నులు అందరూ మీ కుటుంబ సభ్యులు అంతా ఒక యూనిటీగా ఉండేటటువంటి కుటుంబం కుటుంబం రాజకీయంగా నేపథ్యం ఉన్నటువంటి కుటుంబాలు. సో మీలో ఎందుకు ఈ స్పర్ధలు మొదట వచ్చాయి? అసలు సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి కూడా మీకు మీ డాడీ దూరంగా ఉంటున్నారు కదా.
అంటే అప్పటి నుంచి మేము క్వశ్చన్ చేస్తున్నాం డాడీని. కాకపోతే వీళ్ళు వీళ్ళు ఏంటి అంటే డాడీని అక్కడికి తీసుకెళ్ళిపోయి డాడీని వాళ్ళతోనే ఉంచుకొని మాతో కలవనివ్వకుండా, మాతో మాట్లాడనివ్వకుండా, మీకు ఆ రైట్ లేదు ఈ రైట్ లేదు. మా డాడీతో మాట్లాడడానికి మాకు రైట్ లేకపోవడం ఏంటి? వాళ్ళ పిల్లలకి వాళ్ళ అతనితో మాట్లాడే రైట్ ఉండదా? వాళ్ళ పిల్లలు అయితే ఇలాగే చేస్తారా?
నిన్న ఏం జరిగింది? నిన్న మీరు మీ డాడీ దగ్గరికి వెళ్ళారా? అసలు తలుపు తీసారా? అసలు ఏమైనా మీకు కమ్యూనికేట్ అయ్యిందా?
అదే ఫస్ట్ ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేశారంటే, వినాయక చవితి రోజు అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేశారంటే మా మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేశారంటే మేమేదో వచ్చి వాళ్ళని ఏదో ఇద్దరు ఆడపిల్లలు అటాక్ ఎలాగిస్తారు, మేమేదో అటాక్ ఇచ్చినట్టు మేమేదో అన్నట్టు. వాళ్ళ మదరు వాళ్ళ బ్రదర్ మా మీద అటాక్ ఇచ్చారు, మేం కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే సో అలాగైంది, మేము ఎందుకు ఇదంతా న్యూసెన్స్ అని చెప్పేసి మేము అక్కడి నుంచి వచ్చేసాం. తర్వాత మళ్ళీ మెసేజెస్ కాల్స్ ఇవన్నీ అవుతున్నాయి, అయినా రెస్పాండ్ అవ్వకపోతే ఆవిడ వచ్చి ఇక్కడ ఉండి డోర్స్ లాక్, మా లైఫ్ ఏంటి? ఆవిడెవరు అసలు ఉండడానికి? ఆవిడ ఉంటే మా లైఫ్ ఏమవుతుంది? ఎవరైనా ఒప్పుకుంటారా అసలు?
ఆయన అయితే రాజకీయంగా ఆవిడ కార్యకర్తగా వచ్చారు, మాతో పాటు కార్యకర్తగా ఉంటున్నారు. ఇది అంతా కూడా అపోహ అన్నట్టుగా కూడా మీతో మీతో పాటు ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి లీడర్స్ కానీ వాళ్ళు కూడా చెప్తున్నారు. మీ డాడీ కూడా కొన్నిసార్లు చెప్పినటువంటి పరిస్థితి. దీన్ని ఏ విధంగా చూడాలి?
ఆవిడేం కార్యకర్తగా రాలేదు, ఆమె ఒక ప్లాన్తో వచ్చింది, ట్రాప్ చేయాలని వచ్చింది, బ్లాక్మెయిల్ చేసింది. మా డాడీ ఆవిడ వల్ల ఇరుక్కున్నారు, అందులోంచి బయటికి రాలేకపోతున్నారు. బయటికి రాలేకపోవడం వల్ల ఇదంతా ఇలా అవుతుంది. మేము వెళ్ళినప్పుడు ఏం చేస్తుందంటే ఆమె లోపల నుంచి లాక్ వేసుకొని అక్కడ ఉండి మమ్మల్ని ఎలో చేయకుండా ఉంది. మేము కూడా ఎంతవరకు వీళ్ళు లాక్ వేసుకొని ఉంటారు, మేము మా డాడీ దగ్గరికి వెళ్ళాలి, మా డాడీతో మేము ఉండాలి అనేది మా ఫైట్. మేము అందుకే ఉన్నాం.
ఇప్పుడు నిన్న మీరు వెళ్ళ వెళ్ళడానికి తనకు ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
మా డాడీ దగ్గర మా డాడీతో కలిసి ఉండడానికి, మా డాడీ మాకు కావాలి కదా, ఆవిడెవరు అక్కడ ఉండడానికి, ఆమెకి ఏ రైట్ ఉంది? పిల్లలుగా మేము మా డాడీతో ఉండాలనుకుంటున్నాం, అందుకే మా డాడీ మాకు కావాలని చెప్పి మేము అక్కడ
ఇప్పుడు మీ మమ్మీ మీ మమ్మీకి మీ డాడీకి మనస్పర్ధలు ఉండేటప్పుడు, అప్పుడు ఈ ఇంట్లోనే కలిసి ఉండేటప్పుడు మీరు ఏమయ్యారు? మీరు ఏం చెప్పడం? మీరు పెద్ద పిల్లలే కదా, చెప్పారా?
చెప్పాం చెప్పాం చాలాసార్లు చెప్పాం, చాలాసార్లు మాట్లాడాం. కానీ ఆయనే ఆ, ఏమంటారు రిప్లై ఇవ్వట్లేదు. రిప్లై ఇవ్వకుండా మెసేజెస్ చేయకుండా ఉంటే మేము ఎలా కాంటాక్ట్ అయ్యేది? అందుకే అక్కడికి వెళ్ళి వెయిట్ చేసాం ఆ, నిన్న నైట్, నిన్న ఈవినింగ్.
ఇప్పుడు ఇప్పుడు మీరు రాజకీయంగా కూడా టికెట్ అడిగారు మీ మమ్మీ, రాజకీయంగా పదవుల కోసం అని చెప్పి మీరు ఆలో ఆలోచిస్తున్నారు తప్పించి డాడీ అవసరం లేదనే అపోహలు కూడా బయటనే ఉన్నాయి. దాన్ని ఏ విధంగా చూడండి?
రాజకీయంగా అనేం లేదు, మేము మా డాడీ కోసమే. అంటే ఇప్పుడు ఆ, ఆవిడెవరో వచ్చి ఉంటున్నారు, ఆవిడ వల్ల మా ఫ్యామిలీ నేమ్ పోతుంది. మేము చెప్పినా డాడీ వినట్లేదు. ఆవిడ ఎందుకు వచ్చింది? మా డాడీ పొలిటికల్గా వచ్చారు. ఆ పొలిటికల్గా పవర్ ఆ పొలిటికల్ పవర్ యూజ్ చేసుకొని ఆమె చాలా మి- ఆ, ఏమంటారు లైక్ ఇల్లీగల్గా చాలా ఇది చేసింది ఆమె. ఆ, ఆ, బయట పిల్లల్ని డాన్స్ క్లాసెస్ అని తెచ్చుకోవడం, వాళ్ళని ట్రాప్ చేయడం, అంటే వేరే వాళ్ళకి ట్రాప్ చేయడం, ఇలా అన్నీ చేసి ఆమె ఆమె మిస్టేక్స్ నుంచి ఆమె తప్పించుకోవడానికి అండ్ మా డాడీని పొలిటికల్గా ఇచ్చేయడానికి ఆమె ట్రాప్ చేసింది మా డాడీ దగ్గరకు వచ్చి. సో మా మమ్మీ ఏంటి అంటే ఇదంతా బ్యాడ్ అవ్వకూడదు, ఇదంతా జరగకూడదు అని మా మమ్మీ అలా వచ్చింది.
పలాసలో మీరు వెళ్ళినప్పుడు కూడా ఏమైనా పోలీసులు ఏమైనా మీరు అప్పుడు ఇచ్చేసారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఏమైనా చేశారు అప్పుడు?
ఉమ్, అప్పుడు కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళే మా మీద. ఉమ్, వచ్చారు, ఆపారు. అంటే ఆ, మేము మా రైట్ ఉంది, మేము మాట్లాడాలనుకుంటున్నాం, అడగాలనుకుంటున్నాం అంటే సరే అమ్మ అంటే కూల్ చేశారు అక్కడికి. సరే అమ్మ మళ్ళీ రండి, ఇప్పుడు బాగోదు కదంటే మేము వెళ్ళిపోయాం, మళ్ళీ మాట్లాడదాం.
ఇప్పుడైనా మీ డాడీకి కానీ మీరు కానీ మీ ప్రజలకు కానీ మీకున్నటువంటి కార్యకర్తల బలం ఉందో కార్యకర్తలకు కానీ ఎవరికైనా ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ డాడీకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా డాడీకి అని చెప్పాలనుకుంటాను, ఆయనకి సిక్స్టీ ఇయర్స్, ఆయనకి తెలియదా ఏది రైటో ఏది రాంగో. పిల్లలుగా మా డాడీ మా డాడీ అంటే మాకు ఎంత ఇష్టమో ఆయనకు కూడా తెలుసు. అండ్ ఆమె రైట్ పర్సన్ కాదని కూడా మా డాడీకి తెలుసు. ఇవన్నీ తెలుసు కూడా ఆమె ఏదో బ్లాక్మెయిల్ చేస్తున్నానో ఏమో చేస్తున్నానో అలా ఉండిపోవడం కరెక్ట్ కాదు. ఆయన బయటకు వచ్చి చెప్పొచ్చు కదా, ఆమె ఏం చేస్తుందో, ఆమె రాంగ్ ఏముందో చెప్పొచ్చు కదా. చెప్తే ఆమె ఏం చేస్తుంది? ఆమె తప్పులన్నీ మా డాడీ ఒప్పుకోవచ్చు కదా బయటకు వచ్చి, ఆమె ఇలా చేస్తుంది అలా చేస్తుంది. ఆ- ఆయన స్కిన్ ఆయన సేవ్ చేసుకోవడానికి మ్, పిల్లలుగా మమ్మల్ని కూడా ఇది చేయడం కరెక్ట్ కాదు కదా. అవన్నీ ఆయన తెలుసుకొని.
మీరు ఇప్పుడు ఏ విధంగా సఫర్ అవుతున్నారు?
ఏ విధంగా అంటే ఇప్పుడు ఆ, దువ్వాడ శ్రీనివాస్ పిల్లలు అని ఎక్కడైనా తెలిసింది అనుకోండి, ఏమొస్తుంది? ఆవిడెవరినో తెచ్చుకొని ఆయన ఉంటున్నాడంట, ఆ, వీళ్ళు వేరేగా ఉంటున్నారంట. అండ్ మా మా సిస్టర్ ఉంది, తను ఇంకొక తనకి మ్యారేజ్ అవ్వాలి, ఇలా అయితే తనకి మ్యాచెస్ ఎలా వస్తాయి? ఇవన్నీ ఎఫెక్ట్ అవ్వవా తన మీద?
శ్రీను గారు నేను మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్ గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్ని అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకో చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేనేమి నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి? అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు. అడల్టరీకి ఎక్కడ సుప్రీంకోర్టులో కూడా ఇది ఏం లేదు.